వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల తొంభై ఒకటో పాట పాడుకుందాం. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురముగనా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. సరళిత మగునా సద్గురు పాద, సరళిత మగునా సద్గురు పాద స్థలమున కరగుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. అంచిత మగుహలే లూయ పాటల, అంచిత మగుహలే లూయ పాటల నానందించుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురమగునా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఆయా గ్రంథములలో ఆయా వ్యక్తుల ద్వారా మనం ఏం నేర్చుకోవాలని దేవుడు ఉద్దేశిస్తూ ఉన్నాడు అనే విషయాలను బట్టి ప్రతి గ్రంథంలో ఒక్కొక్క వ్యక్తిని గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రత్యేకంగా నిన్నటి వరకు మార్కు సువార్తలోని వ్యక్తులను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు లూకా సువార్త యొక్క పరిచయాన్ని మనం ఈరోజు చూసుకుంటాం. ఈ లూకా సువార్త అనేది క్రొత్త నిబంధన గ్రంథంలో మూడవ పుస్తకంగా మనకు కనిపిస్తుంది. దాని రచయిత లూకా అని మనం చూస్తూ ఉన్నాం. ఈ లూకా ఎవరు అనంటే ఆయన ఒక వైద్యుడు అని కొలసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. లూకా అను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు అని అపోస్తలుడైన పౌలు కొలసీ సంఘానికి చెప్తూ ఉన్న ఆ మాటలు బట్టి ఈ లూకా ఒక వైద్యుడు అని మనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాకుండా ఆయన ఒక అన్యుడు. అన్యుడు కాబట్టి ఆయన యొక్క సువార్తల్లో ఎక్కువగా అన్యులకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రాధాన్యతనిచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఒక రకంగా ఈ లూకా సువార్త అనేది అన్యుల కొరకు రచింపబడిన సువార్తగా కూడా మనం ఎంచవచ్చు. ఈ సువార్త క్రీస్తు శకము అరవై రెండవ సంవత్సరంలో వ్రాయబడి ఉంటది. అయితే ఈ లూకా అనే వ్యక్తి యేసుక్రీస్తు యొక్క శిష్యులలో ఒకడైతే కాదు, కానీ రెండు రకాలైన అభిప్రాయాలు ఆయన గురించి చెప్పబడుతూ ఉన్నాయి. మొదటి అభిప్రాయం ఏంటి అంటే ఆయన యేసుక్రీస్తుకు డైరెక్ట్ శిష్యుడు అయితే కాదు, ఎందుకంటే పన్నెండు మందిలో ఆయన పేరును మనం చూడం కాబట్టి ఆయన ఆయన యేసుక్రీస్తుకు డైరెక్ట్ శిష్యుడు కాదు. కానీ అనంతరం డెబ్బై మంది శిష్యులను దేవుడు ఏర్పాటు చేసినప్పుడు ఆ డెబ్బై మందిలో ఒకడై ఉండొచ్చు అని కొంతమంది అభిప్రాయం. మరికొంతమంది అభిప్రాయం ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి పునరుద్ధానుడైన తర్వాత అపోస్తలుడైన పౌలును ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నుకున్నారో ఆయన యొక్క బోధ ద్వారా సువార్తను విని రక్షింపబడి ఇక అది మొదలుకొని పౌలు యొక్క ప్రయాణంలో ఆయనకు తోడుగా సహచరుడుగా ఉన్న వ్యక్తి ఈ లూకా అని మరికొంతమంది అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ ఆయన ద్వారా పరిశుద్ధ గ్రంథంలో రెండు పుస్తకాలు రాయబడడానికి దేవుడు ఆయనకు ఆధిక్యతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. మొదటిది లూకా సువార్త అయితే, రెండవది అపోస్తలుల కార్యముల గ్రంథం. ఈ రెండు కూడా ఆయన ద్వారానే లిఖించబడుతూ ఉన్నాయి. అయితే ఆయన రాయడంలోని ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు కేవలం యూదులకు మాత్రం కాదు కానీ పాత నిబంధన గ్రంథంలో ఆయన గురించి ప్రవచించినట్లుగా ఆయన నిజమైన దేవుని కుమారుడు. ఆయన ఏ ఒక్కరికి ప్రత్యేకింపబడిన వాడు కాదు కానీ అన్యులకు సైతం ఆయన దేవుడని, అన్యులను కూడా ఆయన రక్షించుకునేవాడని ఆయన నొక్కి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే కొన్ని ప్రత్యేకమైన ఉపమానాలు వేరే సమదృక్పథ సువార్తల్లో కూడా మనకు కనిపించకుండా ఈయన సువార్తలోనే మనకు కనిపించేవి మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటిది మంచి సమరయుని కథను మనం చూస్తాం. ఆ మంచి సమరయుని కథలో ఒక సమరయుడు అంటే యూదులకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తి, ఆయన మంచి పని చేశాడు అని ఆయనను హైలైట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా రెండవదిగా తప్పిపోయిన కుమారుణ్ణి మనం చూస్తాం. అది కూడా వేరే ఏ సువార్తల్లో కనిపించదు. మూడవదిగా పది మంది కుష్ఠరోగులను మనం జ్ఞాపకం చేసుకుంటాం. అందులో కూడా ఒక్కడు మాత్రమే, పది మంది శుద్ధులైనా ఒక్కడు మాత్రమే తిరిగి వస్తూ ఉన్నాడు, వాడు సమరయుడు అని ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాడు. వీటిని బట్టి ఆయన అన్యులకు కూడా దేవుడని నొక్కి చెప్పడానికి లూకా చేసే ప్రయత్నాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. అంత మాత్రమే కాకుండా ఆయన రాస్తూ ఉన్న ఆ యొక్క పద ప్రయోగాన్ని బట్టి కూడా ఎవరైనా చాలా సులభంగా యేసుక్రీస్తును గురించి తెలుసుకోవడానికి, లేకపోతే ఆ పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే రాయబడుతుందో దానిని విని లేదంటే చదివి అర్థం చేసుకోగలిగిన విధంగా ఆయన యొక్క పద ప్రయోగం కూడా ఉంటుంది. అందరికీ అర్థమయ్యే భాషలోనే ఆయన సువార్తను రాసినట్లుగా మనం చూస్తాం. మరి ముఖ్యంగా చివరిగా ఖచ్చితంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఆయన నొక్కి చెప్పేది ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రార్థన జీవితాన్ని గురించి ఆయన ఎక్కువగా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ విశ్వాసులందరూ కూడా ప్రార్థనలో ఉండాలి అని ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నట్టుగా ఈ లూకా సువార్త ద్వారా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి క్లుప్తంగా ఇది లూకా సువార్త యొక్క పరిచయం. దేవుని చిత్తమైతే రేపటి నుండి ఈ లూకా సువార్తలో ఉన్న ఆయా వ్యక్తులను గురించి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా మరొక నూతనమైన సువార్తను మేము జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభువా క్లుప్తంగా దాని యొక్క పరిచయాన్ని చూసుకోవడానికి ప్రభువా మీరు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ, రేపటి నుండి ప్రభువా ఈ సువార్తలోని వ్యక్తుల ద్వారా కూడా అనేకమైన విషయాలను మేము నేర్చుకోవడానికి సిద్ధపడుతూ ఉండగా నీ ఆత్మ జ్ఞానము నడిపింపు మాకు అందరికీ దయచేయమని వేడుకుంటూ, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.